ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం తృతీయ స్కందము. తయేతే సాధవః సాధ్వీ సర్వసంగా వివర్జితాః సంగస్తే స్వదతే పార్థ్యః సంఘదోషాహరాహితే. సాధ్వి, అటువంటి సర్వసంగ పరిత్యాగులైన మహాత్ములే సాధువులై ఉన్నారు. అట్టి వారి సాంగత్యమునే నీవు అభిలషించవలెను. ఏలయనినా వారు ఆసక్తి జనిత ఆసక్తి జనితములగు దోషములన్నింటినీ తొలగించగలరు. ఎవరైతే ఈ సర్వసంగ పరిత్యాగులైన మహాత్ములే సాధువులై ఉన్నారు. ఇక్కడ సాధువులు అంటే ఎవరయ్యా అంటే సర్వ సంఘాన్ని మొత్తాన్ని పరిత్యజించిన వాళ్ళు ఇక్కడ మహాత్ములు, సాధువులు అని మనకి ఇక్కడ తెలియపరచటం జరిగింది. అయితే సర్వాన్ని త్యజించటము, పరిత్యజించటము అంటే మరి వీళ్ళు ఎక్కడ ఉంటారు? వీళ్ళు ఈ మహాత్ములు, ఈ సాధువులైన వారు ఈ సర్వసంగ పరిత్యాగాన్ని చేసి మరి ఎక్కడ ఉండాలి? వీళ్ళకి ఆకలి దప్పిక అంటూ ఏమీ ఉండవా? పోని వీళ్ళు ఎటువంటి ఆహారాన్నంటూ తీసుకోకుండా, ఏ పానీయమంటూ తీసుకోకుండా ఉంటారా? మరి ఈ కుటుంబ వ్యవహారం, ఏ భార్య బిడ్డలు అనే కుటుంబ వ్యవహారాలు అనేది ఏమీ ఉండకుండా, మరి ఈ జన సమూహములో ఉండకుండా మొత్తం కూడా ఏ అడవిలో లేకపోతే ఎక్కడ ఉంటారు? మరి అడవిలో ఉన్నప్పటికీ కూడా ఈ జనసమూహం అంటూ లేకపోతే అక్కడ జంతు అడవికి సంబంధించిన జంతుజాలం అనేది కూడా అక్కడ ఉంటుంది కదా. ఎక్కడికి పోయినా ఈ ఆకలి దప్పిక అనేది వదలనే వదలదు కదా.
మరి ఏ విధంగా వీళ్ళని సర్వసంగ పరిత్యాగం అని చేసిన వాళ్ళు వాళ్లే మహాత్ములు, వాళ్లే సాధువులు అని మనకి ఇక్కడ చెబుతూ ఉన్నారు. ఇక్కడ సర్వసంగ సర్వాన్ని పరిత్యజించటము అంటే ఇక్కడ మనం గమనించాల్సిన విషయము చాలా ఉన్నదన్నమాట. సర్వాన్ని పరిత్యజించటము అంటే సర్వము అంటే ఏంటిది సర్వము? ఇక్కడ మన జ్ఞానముతోటి జ్ఞాన స్వరూపమే మనమైనప్పుడు ఈ జ్ఞానముతోటి సంకల్పించి అనేకత్వం ఏదైతే ఉన్నదో ఈ సంకల్ప రూపకం కాడి నుంచి మనం గోచరించేది ఏవైతే ఉండయో అవి మొత్తం కూడా మన సంకల్పంతో మనం సంకల్పించితేనే ఇవన్నీ కూడా మనకి గోచరించుతూ ఉన్నాయి. కేవలం ఈ ఆకలి కానీ, ఈ దప్పిక కానీ, ఈ భార్య బిడ్డల కుటుంబం సంపాదన ఏదైతే ఈ ప్రకృతికి సంబంధించిన అనేకం మొత్తం కూడా ఇదే సర్వం అని మనకి గోచరించేదాన్నే ఇక్కడ సర్వము అంటామన్నమాట. ఇటువంటి సర్వాన్ని పరిత్యజించటము అంటే మరి ఏ విధంగా ఇది పరిత్యజించినట్లు అవుద్ది అంటే, ఎప్పుడైతే సంకల్పరూపకంతో ఇవన్నీ తయారవుతూ ఉన్నాయి, మనకి గోచరించుతూ ఉన్నాయి. సంకల్పం ఆధారంతో మనకి ఇవన్నీ కల్పింపబడుతూ ఉన్నాయి అన్నమాట. అయితే ఇక్కడ మనం ఈ సర్వసంగ పరిత్యాగులైన వారికి మనకి ఉండ వ్యత్యాసం ఏంటిది? ఈ సంకల్ప రూపకంతో తయారైన మొత్తం కూడా ఈ సర్వసంగ పరిత్యాగులైతే సంకల్పం కంటే కూడా మిగిలుండ ఏ జ్ఞాన స్వరూపమైతే ఉన్నదో ఆ జ్ఞాన స్వరూపము నుంచి వాళ్ళు ఇసుమంత కూడా దిగజారకుండా ఆ స్వరూపం కాడే నిలబడి ఈ సంకల్ప రూపకంతో సర్వకార్యకలాపాలు మొత్తం కూడా సాక్షి రూపకంగా మిగిలి చూస్తూ ఉంటారు. అప్పుడు తన స్వరూపము నుంచి కొంచెం కూడా వాళ్ళు కిందకి దిగజారరు కాబట్టి అప్పుడు ఈ మొత్తం కూడా కల్పిం తనలో నుంచి కల్పింపబడ్డ వస్తువులు కాబట్టి అవి మొత్తం కూడా ఉండా కూడా లేని కిందే సమాధానం. అంటే ఏ విధంగా లేనాటి కింద సమానమవుతాయి అంటే ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా సంకల్ప రూపకంతో కల్పింపబడ్డది ఏదైనా సరే కల్పించింది మళ్ళీ వెంటనే కనుమరుగైపోతూ ఉంటుందన్నమాట.
ఏది కల్పించినా ఇంద్రియాలతోటి చూసిన ఇంద్రియాలతోటి అనుభవించేది కానీ, సంకల్పరూపకముతోటి అనుభవించేది కానీ, సమస్తం మొత్తం కూడా ఏదైనా సరే కల్పించిన మరుక్షణం మళ్ళీ కనుమరుగైపోతూ ఉంటుంది, కనపడకుండా పోతుంటుంది. ఆ కల్పించింది ఈ కనుమరుగయ్యేది ఈ రెండింటినీ జ్ఞానరూపకంగా ఉండ ఏ పరిత్యాగులు, సర్వసంగ పరిత్యాగులైన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు సాక్షి రూపకంగా నిలబడి వీటిని మొత్తం కూడా తన యొక్క ఆభాసగా వీటిని మొత్తాన్ని వీక్షించుతూ ఉంటారన్నమాట. అది ఏ విధ ఏ విధంగాను ఒక ఏడంతస్తుల మేడ పైన బాగా ఎత్తుగా ఉండి ఆ పైనుంచి ఈ కింద వెళ్ళే మనుషులని ఏ విధంగా పైనుంచి చూస్తే ఎంత సులువుగా ఉంటుందో, అదే కింద నుంచి పైకి కానీ చూడగలిగితే తన మెడ అనేది ఎంత బాధాకరంగా నొప్పి అనేది తయారవుద్దన్నమాట. అదేవిధంగా వీళ్ళు సాక్ష్యరూపకంగా పైనుండి తనలో నుంచి కదిలిన కదలికల మొత్తం కూడా ఈ విధంగా ఎప్పుడైతే ఈ నిజం కాదు నిజం కాదు తనలో నుంచి కల్పింపబడ్డాయన్నీ ఆ కల్పింపబడిన నడకన మొత్తాన్ని కూడా తను మిగిలి ఎప్పుడైతే చూస్తూ ఉంటాడో వాటికంటూ ఒక ప్రత్యేకత అంటూ ఏమీ ఉండదు అక్కడ. వాటికాటికే కల్పింపబడుతూ ఉంటుంది, మళ్ళీ మళ్ళీ తనలోనే విలీనమైపోతూ ఉంటుంది. తనలోనే ఈ సృష్టి అనేది జరుగుతూ ఉంటుంది, మళ్ళీ తనలోనే విలీనమైపోతూ ఉంటుంది. తను ఎప్పుడూ కూడా మిగిలే ఉంటాడు కాబట్టి అక్కడ ఏది కూడా అక్కడ పుట్టింది కానీ అక్కడ కల్పింపబడింది కానీ ఇక్కడ ఏదైనా సరే ఒకటి ఉన్నది అని కానీ ఒకటి అనేకం అనే ఒక ప్రత్యేకతలు కానీ ఇవన్నింటికీ కూడా అక్కడ విలువే లేనే లేదు. సర్వం ఎన్ని రకాల ప్రత్యేకతలు మొత్తం ఎక్కడ తయారవుతూ ఉన్నాయి, ఈ సర్వం మొత్తం కూడా ఎక్కడ తయారవుతూ ఉన్నాయి అంటే ఎక్కడైతే సంకల్ప రూపకం మనస్సు కానించి ఒక ప్రత్యేకత అనేది కల్పించుకున్న కానించి నిజము నిజము అనుకున్న కానించే ఈ అనేకం మొత్తం తయారవుతుంది. అక్కడ ఈ సర్వసంగం అనేది అక్కడి నుంచి సంకల్పం కానించి నిజం అనుకున్నవాడికి ఇది మొత్తం కూడా పరిత్యజించినట్లు కానే కాదు, ఇది మొత్తం కూడా బంధకరంగా ఈ ఇతనికి తయారవుతూ ఉంటుంది. ఇది మనకి సర్వసంగ పరిత్యాగులకి ఉండే యొక్క వ్యత్యాసం ఇదనమాట. ఇటువంటి సర్వసంగ పరిత్యాగులు ఎవరైతే ఉంటారో ఈ మొత్తాన్ని కూడా త్యజించటం అంటే అది త్యజించటం.
త్యజించటం అంటే తీసి వేరు దూరంగా పడేసి సంబంధం లేకుండా వెళ్ళటం కాదు. వాటికి ఏమాత్రము విలువ లేకుండా తనలో నుంచి కల్పింపబడి వీక్షించుతా సాక్షి మాత్రంగా వీక్షించటమే ఈ పరిత్యగించటం. అంటే నేను వేరు, తనకంటే మిగిలుండ సాక్షి రూపాన్నే అని ఆ సాక్షి రూపకంగా నిలబడితే వీటికంటూ ఒక ప్రాధాన్యత అంటూ లేనే లేదు. కాబట్టి అది ఇక్కడ సర్వసంగ పరిత్యాగము అంటే. అప్పుడు ప్రతి ఒక్కటి కర్మ చేస్తూ కూడా ఎలాంటి కర్మకే అంటకుండా తను ఎప్పుడూ కూడా సాక్షి రూపకంగా ఇక్కడ ఉండటం అనేది జరుగుద్ది. అందువల్ల చేసి చెయ్యని వాడిగా ఉంటాడు. తామరాకు నీటిలోనే ఉంటుంది, నీటికి అంటకుండా ఉంటుంది. కుమ్మరి పురుగు అనేది నీ భూమిలోనే ఉంటుంది, బురదలోనే ఉంటుంది, బురద కంటుకోదు. అదేవిధంగా ఈ సర్వసంగ పరిత్యాగి కూడా ఆ విధంగా తన యొక్క స్వరూపము సాక్ష్యరూపకంగా తనుండి ఈ సర్వకార్యకలాపాలు కానీ ఈ సర్వం మొత్తం ఈ ప్రకృతికి సంబంధించిన అనేకం మొత్తం ఏ కార్యము చేసినా, ఏ పనులు చేసినా, ఏ భార్య బిడ్డల కుటుంబం మొత్తం వ్యవహారం ఉన్నప్పటికీ కూడా తనకుగా వాస్తవకంగా ఆత్మస్వరూపంగా తను ఉన్నప్పుడు ఏది కూడా తనకు ఎలాంటి సంబంధము లేదు, ఉండనే ఉండదు. అదే ఇక్కడ ఆత్మ యొక్క స్వరూపము అంటే. అటువంటి స్వరూపములో నిలబడిన వారే ఇక్కడ సర్వసంగ పరిత్యాగులు. అంటే దేని మీద కూడా మమకారం అంటూ లే ఉండదన్నమాట. అది ఒక దానికి ఒక ప్రత్యేకత అంటూ లేనే లేదు. అన్నీ తనలో నుంచి కలిగిన ఆభాస రూపకాలే, తనలో నుంచి కలిపిన కల్పితాలే ఈ మొత్తం కూడా. అందువల్ల తనలో నుంచి కలిపిన కల్పింపబడ్డ కల్పితం అనేది తనకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా అది నిజం కాదు. వెంటనే మళ్ళీ అది మటుమాయమైపోతూ ఉంటుంది. ఒక గారడీ వాడు దగ్గర గారడీ విద్య మనం చూస్తూ ఉన్నప్పుడు ఒకటి మన ఆడి తను చేసే గారడీ విద్య రకరకాలుగా మనని అక్కడే మన కనుకంటుగా కంటికి కనుకట్టు కట్టి అనేక రకాలుగా చూపెడుతూ ఉంటాడు. కానీ ఏమైపోతూ ఉంటే వెంటనే మళ్ళీ కనపడకుండా పోతాయి. అదే ఇక్కడ ఈ ప్రకృతికి సంబంధించింది మొత్తం కూడా, ఈ అనేకత్వం మొత్తం కూడా ఒక గారడీ రకందే ఇదంతా కూడా కనపడుతుంది, మళ్ళీ కొద్దిసేపు లేకుండా పోతుంది. ఇదే మనకు జరిగేది. కాకపోతే ఇక్కడ మనం ఏం నిజం అనుకోని తాదాప్యత చెంది చెందాం కాబట్టి దీంట్లో నుంచి బయటికి రాలేకపోతూ ఉన్నాం. ఇది నిజం కాదు, తనలో నుంచి కల్పింపబడింది. అంటే తనంటే జ్ఞాన స్వరూపం, ఆత్మ యొక్క స్వరూపమే తాను. అందులో నుంచి కల్పింపబడిన యొక్క విషయంగా చూసి తన స్వరూపంగా తను ఉన్నప్పుడు ఇది అంటూ ఒక ప్రత్యేకత లేదు. కాబట్టి ఈ విధంగా ఇది సర్వసంగ పరిత్యాగం అనేది ఆ విధంగా ఉంటుంది. అటువంటి వాళ్లే ఇక్కడ మహాత్ములు.
వాళ్లే ఇక్కడ సాధువులై ఉన్నారు. అటువంటి సాధువులై ఉన్నవారు అట్టి వారి సాంగత్యాన్ని కానీ ఎవరైనా సరే అభిలషించితే వారు ఆసక్తి జనితములకు దోషములన్నింటినీ తొలగించగా. ఎవరు మనకి ఈ అనేకత్వంతో కూడుకున్న ఆసక్తితోటి మనకుంటా అనే భ్రమలనేది మనకుండయ్యో, ఇటువంటి ఆసక్తితో కూడుకున్న భ్రమల మొత్తాన్ని తొలగించాలి అంటే ఇవన్నీ కూడా దోషాలతో కూడుకున్నవి కాబట్టి ఈ తొలగించాలంటే అటువంటి సర్వసంగ పరిత్యాగులు అయిన సాధువుల యొక్క సాంగత్యం మనకు తప్పనిసరిగా అవసరము. భక్తా పుంహంజత విరాగ ఇంద్రియాదు దృష్ట్రా సుతాన్మంద్రచనానుచింతయ చిత్తస్య యత్తో గ్రహణే యోగయుక్తో యతిష్యతే రుజుభిర్యోగ మార్గైః. పిదప నా యొక్క సృష్టి మొదలగు లీలలను చింతించుట వలన కలుగు భక్తి ద్వారా లౌకిక పారలౌకిక సుఖములందు వైరాగ్యము కలుగగా మనుజుడు సావధానపూర్వకముగా యోగము యొక్క భక్తి ప్రధానములగు సరళ ఉపాయములు ద్వారా ఏకాగ్రచిత్తుడై మనోనిగ్రహము కొరకై యత్నించును. ఎవరి యొక్క సృష్టి? భగవంతుని యొక్క సృష్టి మొదలగు లీలలు, భగవంతుని యొక్క లీలలను ఇదంతా కూడా భగవంతుని యొక్క సృష్టిని ఎవరైతే చింతించుతూ ఉంటారో అటువంటి భక్తి కానీ వాళ్ళకి కలిగినట్లయితే ఈ లౌకికం మొత్తం కూడా, ఈ లౌకికం అంటే మనతోటి కూడుకున్నది మొత్తం లౌకికం, పారలౌకికం అంటే పరలోకానికి అంటే పరానికి సంబంధించిన లౌకికం. ఈ రెండు లౌకికాలు ఏవైతే ఉండయో ఈ సుఖదుఖ సుఖములందు కానీ, సుఖమందు వైరాగ్యము కానీ, దుఃఖమయందు విరక్తి కానీ, ఈ రెండు మనుషుడికి ఎప్పుడైతే కలుగుద్దో సావధానపూర్వకముగా యోగము యొక్క భక్తి ప్రధానములగు సరళ ఉపాయముల ద్వారా ఏకాగ్రచిత్తుడై మనోనిగ్రహము కొరకై యత్నించును. ఎవరైతే ఇటువంటి ఈ కనపడేది కానీ ఈ జీవితం మొత్తం కూడా మనం అనుభవించే జీవితం కానీ ఇది భగవంతుని యొక్క సృష్టి, ఇది భగవంతుని యొక్క లీలలు. ఇదంతా కూడా భగవంతుని యొక్క లీలలు అని ఎవరైతే అటువంటి భక్తిపూర్వకంగా వీటన్నింటినీ భగవంతుని యొక్క లీలలుగాను భగవంతుని యొక్క సృష్టిగాను చూచుచూ చింతించుతూ ఉంటారో వారికి ఈ లౌకికానికి సంబంధించింది ఏదైతే ఉందో ఈ సుఖాలయందు ఎలాంటి ఇష్టమనేది వాళ్ళకే ఉండనే ఉండదు. మనకి నిరంతరం మనం దేన్ని కోరుకుంటూ ఉంటాము అంటే మనకి ఈ శరీరానికి సంబంధించిన సుఖాన్ని కోరుకుంటూ ఉంటుంటాం. నేనెప్పుడు ఆనందంగా ఉండాలి, నేనెప్పుడూ సుఖంగా ఉండాలి, నా సుఖానికి సంబంధించిన ఈ శరీరం సుఖంగా ఉండాలి అంటే ఈ శరీరానికి కావలసిన సంపదలని కొంతమంది, ఈ శరీరానికి కావలసిన పేరు ప్రఖ్యాతలు అయితే నేను సుఖంగా ఉంటాను, అందరిలో గొప్పగా ఉంటాను అని కొంతమంది, ఇంకా ఈ శరీరానికి సంబంధించి ఏ ఆటపాటలు అయితే ఉండయో వాటిని వాటిల్లో ఎనిమిక్కిలుగా నా నైపుణ్యాన్ని చూపితే పది మందికి నేను గొప్పగా కనపడతాను అని అందులో నాకు సుఖం ఉందని వాటి కోసం పాకులాడేది. ఇటువంటిది ఈ లోకములో ఈ రకంగా అనేక రకాల సుఖం కోసం నిరంతరం మనుషుడు ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. కానీ ఇక్కడ ఈ మొత్తం కూడా ఈ సర్వకార్యకలాపాలు మొత్తం కూడా ఇవన్నీ భగవంతుని యొక్క సృష్టి, భగవంతుని యొక్క లీలలుగా ఏ భక్తుడైతే నిరంతరముగా ఆ విధంగా ఈ భగవంతుని యొక్క చింతనని ఆ విధంగా కానీ చూడగలిగాడు అంటే ఏ సుఖాలయందు ఇకలోక సుఖం కానీ పరలోక సుఖం కానీ ఇక అతడు ఆ మనుషుడు కోరనే కోరడనమాట. ఎందుకు కోరడు? పరమాత్మ దగ్గర నుంచి సమస్తం మస్తం జరుగుతూ ఉన్నదన్న భక్తి కలిగిన వాడికి అంతకన్నా సుఖం ఇక ఈ భూ ప్రపంచం మీద వచ్చే సుఖం అంటూ లేనే లేదు. ఎందుకు లేదు అంటే ఇవన్నీ తా ఒకవేళ వచ్చినప్పటికీ కూడా ఈ సుఖాలన్నీ తాత్కాలికమైన సుఖాలేను. ఇవన్నీ కూడా తాత్కాలికమైన అంటే కొద్దిసేపు ఉండి కొద్దిసేపు మళ్ళీ వెంటనే దుఃఖం తయారవుతాయి ఇవన్నీ. ఇటువంటి ఈ లౌకిక సుఖాలు మొత్తం కూడా. అందువల్ల భక్తుడు ఎప్పుడూ కూడా ఈ లౌకిక సుఖాలనంటూ ఎప్పుడూ కోరుకోడు.
అందువల్ల అయితే భగవంతుని యొక్క సన్నిధిలో జీవన విధానం జరిపేవాడికి యొక్క సుఖం ఏ విధంగా ఉంటుంది? నిరంతరము ఒకే సుఖంగా ఉంటుంది, మార్పు చెందని సుఖంగా ఉంటుందన్నమాట. తను ఎప్పుడూ సుఖమయంగానే జీవితం అనేది గడుపుతూ ఉంటాడు. అది భగవంతుని యొక్క లీలలుగా చూసి ఇదంతా భగవంతుని యొక్క సృష్టి అని నిరంతరం అటువంటి చింతనతో ఉండేవాడికి, లేకపోతే ఈ లౌకికానికి సంబంధించిన సుఖం ఏదైతే ఉందో దీని కోరుకొని ఉండేవాడికి వ్యత్యాసం అది. లౌకికానికి సంబంధించిన సుఖాన్ని కోరుకునేవాడు కావున తాత్కాలికంగా ఉండి లే మళ్ళీ లేకుండా పోతాయి. భగవంతుని యొక్క సన్నిధిలో జీవించేవాడికి నిరంతరం ఒకే సుఖాన్ని ఆనందాన్ని అనుభవించుతూ ఉంటాడు. కాబట్టి భగవంతుని యొక్క నీడలో జీవించే జీవితానికి మన ఈ లౌకిక జీవితానికి ఉన్న వ్యత్యాసము ఈ విధంగా ఉన్నదన్నమాట. ఓం తత్సత్.